Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరికీ చాలా బాగుంటుంది చూడండి. కొంతమంది వీడియో అడిగారు కదా, ఎందుకు ఈ 2 డేస్ నుంచి వీడియో పెట్టలేదని. పెళ్ళికి వెళ్ళి వచ్చానమాట. చాలా టైర్డ్ అయిపోయాను. సో అందుకోసమే రెస్ట్ లేక నేను వీడియో అనేది ఏది పెట్టలేదండి. ఇంకా మేము కర్ణాటకకి వెళ్తూ ఉన్నామన్నమాట. సో మా అమ్మ తమ్ముడి కొడుకు అనమాట, తనకి పెళ్ళి. సో మా మామ అయితే లేరనమాట, తనైతే చనిపోయారు. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారనమాట. ఇంకా ముందుగానే వెళ్ళాలనుకున్నాం, బట్ ఏమంటే వెళ్ళలేకపోయాను అనమాట. సో ఇంకా అందుకోసం అని చెప్పి పెళ్లి రోజే వెళ్తూ ఉన్నానండి. సో వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం. నన్ను ఎలా చూసుకుంటారో మా ఆయన్ని కూడా అలానే చూస్తారనమాట. సో ఇంకా నాకు మా హస్బెండ్కి బట్టలు తీసుకొచ్చి పెట్టి అలా కార్డ్ పెట్టి పెళ్లి కార్డు సో వెళ్ళారు. అందుకోసం ఇంక ఎంత దూరమైనా సరే వెళ్ళాలి అన్నట్టుగా వెళ్తూ ఉన్నాను. ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత జడ అదంతా కూడా వేసుకున్నాను అనమాట. ఇంట్లోనే వేసుకున్నాం అనుకో గాలికి మొత్తం పోతుంది అని ఇంట్లో శారీ వరకు కట్టుకొని వచ్చాను. ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా అయితే రెడీ అయ్యానండి. చాలామందికి నేను వీడియో అంటే ఇంతకు ముందు పెట్టిన వీడియోలో బ్లౌజెస్ గురించి చెప్పాను కదా, కొద్దిమంది రెస్పాండ్ అయ్యారు. ఇంకొద్దిమంది ఏంటంటే బాగుంది బాగుంది ఓకే సపోర్ట్ చేస్తామని కూడా అన్నారు. అలా సపోర్ట్ చేసి మాట్లాడిన వాళ్ళందరికీ కూడా నేను రిప్లై ఇవ్వలేకపోవచ్చండి, బట్ మీ అందరికీ కూడా thank you so much. ఇంకొద్ది మంది అంటే ఒకరిద్దరు ఏమన్నారంటే ఇవి ఓల్డ్ మోడల్ అన్నారు. అసలు న్యూ ట్రెండింగ్ మోడల్సే ఇవి ఇప్పుడే అనమాట. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి చాలా వైరల్గా ఉన్నాయి. ఎవరు చూసినా సరే ఏదైనా ఒక అకేషన్ ఉందంటే దానికి మెయిన్ యూజ్ చేస్తూ ఉన్నారండి. అంటే మగ్గం వర్క్ వేసుకోవడం బ్లౌజెస్కి శారీ ఇలా నేను కట్టుకునే విధంగా పట్టు శారీ సెట్ చేసుకోవడం ఇలానే అనమాట. సో ఓకే, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా, బట్ మనం ఎవరికి అంటే ఎవరికి సపోర్ట్గాను అలానే ఎవరిని బ్లేమ్ చేసినట్టుగాను మనం మాట్లాడకూడదు కాబట్టి వాళ్ళ ఇష్టం వాళ్ళది. సో ఇంకా నేను ముందుగానే రాలేకపోయాను అండి. ఎందుకంటే సో కొన్ని కొన్ని మన చేతుల్లో ఉండవన్నమాట. వాళ్ళ నాన్న లేరు, మేమందరం అంటే అక్క చెల్లెళ్ళు మేమందరం కూడా ముందుగా వచ్చి సపోర్ట్ చేయాలి అలా అని అనుకున్నాను. కానీ ఎందుకంటే మేమంత దూరం నుంచి రావాలండి. దగ్గర దగ్గర బెంగళూరు దగ్గర ఉంటుంది వాళ్ళ ఊరు. మేము తిరుపతి నుంచి రావాలి కాబట్టి నేను ముందుగా రాలేకపోయాను అనమాట. ఇక్కడ ఏంటంటే కళ్యాణ మండపం వచ్చిన తర్వాత వెనక వైపు కూర్చున్నామన్నమాట. ఫుల్ అయిపోయిందండి, చాలా జనాలు అయితే వచ్చారు. సో బ్యాక్ సైడ్ కూర్చున్నాం. మళ్ళీ మా అమ్మ వచ్చి ముందు కూర్చోబెట్టుకుందనమాట. ఇంకా చాలాసేపే ఉన్నాము, అంటే అప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోయారు అని అనకూడదని. సో ఇంకా చాలామంది వచ్చి వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఫ్రీ అయిన తర్వాత మనం వెళ్ళి మన వాళ్ళంతా ఫొటోస్ తీసుకున్నాం అన్నట్టు మేమున్నామన్నమాట. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మేము స్టేజ్ పైకి వెళ్ళాలి.
వెళ్ళి తర్వాత ఫోటోస్ అన్నీ కూడా తీసుకొని రావాలనమాట. సో, ఏంటంటే మనకి ఒక అమ్మాయికి నాకు తెలిసినంత వరకు తల్లి, తండ్రి ఇద్దరూ ఉండాలండి. ఉంటే బాగుంటేనే ఫ్యూచర్‌లో పెళ్ళిళ్ళయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ దగ్గర ఒక భార్యకి రెస్పెక్ట్ గానీ, అరే! ఈ అమ్మాయిని ఏమైనా అంటే వాళ్ళ నాన్నున్నాడు, వాళ్ళ అమ్ముంది, వాళ్ళ నాన్న తిడతాడు అనే ఫీలింగు ఎక్కువగా కట్టుకున్న భర్తకైతే వస్తుంది. సో, ఏంటంటే ఆ తండ్రి లేకపోయినా లేదా తల్లి లేకపోయినా కొన్ని కొన్ని సార్లు అంటే డెలివరీ అయినప్పుడు గానీ, అలాంటప్పుడు కానీ అమ్మాయి అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సుంటుంది చూసేవాళ్ళు లేక. సో, ఒకవేళ తండ్రి లేదనుకోండి అప్పుడేంటంటే అంటే కట్టుకున్న వాడికి ఈ అమ్మాయిని ఏం చేసినా అడిగేవాళ్ళుండరు అనే హోప్ వస్తదనమాట. సో, వాళ్ళు అంటే చాలా చీప్ అయిపోతారండి ఇప్పుడున్న జనరేషన్‌లో. సో, ఇంకెలాగో ఇక్కడ పెళ్లి జరుగుతుంది అబ్బాయి కాబట్టి అలా ఏమీ ఉండదనుకుంటా నేను అనైతే అనుకుంటూ ఉన్నాను. బట్ నేను వాస్తవంగా చెప్తూ ఉన్నాను. ఇప్పుడు మొత్తానికి నేనైతే వెళ్తూ ఉన్నాను. నా ఫోను మా అత్త కూతురు దగ్గర వదిలేసి వెళ్ళాననమాట. సో, ఇంకా అక్కడి నుంచి స్టేజ్ పైకి వెళ్ళి తర్వాత వచ్చాం. మేము వెళ్ళేసరికి ఇంకొద్దిమంది మా ముందు దూరి వచ్చారనమాట. ఇంకా మొత్తానికి మేమైతే వెళ్ళాము. వెళ్ళి ఫోటోస్ అవన్నీ కూడా తీసుకొని వచ్చామనమాట. సో, ప్రెజెంట్ అయితే మేము గిఫ్ట్ ఏమి ఇవ్వలేదండి. కొద్దిగా ఇబ్బందులుగా ఉన్నామని చెప్పి ఏమి ఇవ్వలేదనమాట. మన ఇంటికి అంటే వస్తారు కదా! కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా అంటే నేను ఒక ప్లాన్‌లో ఉన్నాను. సో, అలా చేయాలి అంటే ఏదైనా తీసివ్వాలి అని అనుకుంటూ ఉన్నాననమాట. సో, ఇంకా చాలా సేపు కిందనే ఉండిపోయాను కదా! ఇంక అందుకోసం అని చెప్పి ఎప్పుడొచ్చానో ఏంటో అనేది కూడా కొంతమందికి తెలియడం లేదనమాట. అక్కడైతే ఎప్పుడొచ్చింది, ఇంత లేట్‌గా వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇంకా అక్కడ వెళ్ళి కాసేపు మాట్లాడి ఆహ్, ఆహ్, గిఫ్ట్ అలాంటివి మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇచ్చేసి తర్వాత ఇలా వచ్చాము. ఇంక ఇదొచ్చేసి ముహూర్తానికండి. పొద్దున్న ముహూర్తంకి ఏమైందంటే కళ్యాణ మండపంలో కరెంట్ లేదు. సరే అని చెప్పి మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడే పడుకొని మార్నింగ్ రెడీ అయ్యి వద్దామని చెప్పి అక్కడికి వెళ్తే అక్కడ కూడా కరెంట్ లేదనమాట. ఇంకా ఫోన్‌లో బ్యాటరీస్ వేసుకొని ఎలాగో అలాగో రెడీ అయ్యి వచ్చి ముహూర్తం అయితే అయిపోయింది. సో, ఇంకా చాలా అవి అంటే క్లిప్స్ అయితే తీశానండి. సో, నలుగు వేయడం అంటారు కదా! అవి, తర్వాత బంతి పూలాట ఇవన్నీ కూడా తీశాను. నేను అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ ఏంటంటే మేము ఇంటికి వస్తూ ఉంటే మా అమ్మ వచ్చిందనమాట. వచ్చి ఇంకా చాలా దూరం నుంచి వచ్చారు కదా! సో, అసలు <laughs> బండికి డీజిల్ ఉందా? లేదా? ఏమి నిజంగా అండి. సో, మా అమ్మ ఏంటంటే నాకన్నా మా ఆయన్ని బాగా చూస్తదండి. ఇది వాస్తవంగా చెప్తూ ఉన్నాను. అంటే ఇంత దూరం నుంచి వచ్చారు కదా! సో, అసలు డీజిల్ ఉందా? లేదా? ఖర్చులకి డబ్బులుందా? లేదా? అన్నట్టు ఇస్తూనే ఉందనమాట. వద్దు, వద్దు, వద్దు అంటున్నా కూడా నానికి 200 ఇచ్చింది. సో, వద్దు వద్దంటే కూడా విన్నే లేదు. ఎంతసేపు నుంచి నేను ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టానండి. లాస్ట్‌కి ఇంకా 500 తీసుకునే వరకు కూడా వదలలేదనమాట.
ఇంకా మా ఆయన అంటుంది తీసుకో తీసుకో అంటూనే ఉందనమాట. డీజిల్‌కి అసలు ఉందా లేదా, ఇంత దూరం నుంచి వచ్చారు అని. మా ఆయన ఉంది నా దగ్గర వద్దొద్దు అంటూ ఉన్నాడు. సో, ఎంతైనా తల్లి ప్రేమ తల్లి ప్రేమ అని అండి. నేను ఎప్పుడు మా నాన్న లేదు అనే ఫీలింగ్ నాకు ఎప్పుడు రాలేదు. అసలు మా అమ్మ ఎప్పుడు నాకు రానివ్వలేదనమాట. అన్నీ మాకు మా అమ్మే అండి, చిన్నప్పటి నుంచి చూసుకునింది అన్నీ కూడా. సో, మేబీ మా నాన్న ఉంటే ఇంకొకలాగా మా ఫ్యూచర్ ఉండేదేమో. సో, నాకైతే తెలీదు. ఇంకా ప్రస్తుతానికైతే బానే ఉన్నాను. సో, అన్నీ చేసినంత వరకు మా అమ్మ బానే చూసుకునిందండి. ఇంకా ఇక్కడ చెప్తూ ఉంటే ఒక్కొక్కసారి ఎమోషన్స్ అలా వచ్చేస్తదనమాట మా అమ్మ గురించి చెప్తూ ఉంటే. ఎందుకంటే కష్టమైన, నష్టమైన, నేను ఏదన్నా గొడవ పడినా, ఇంట్లో అంటే ఏదన్నా జరిగినా ఫస్ట్ మన అమ్మకే కదా చెప్తాం. అప్పుడు నాతో పాటు మా అమ్మ ఏడవడం గానీ, బాధపడడం గానీ ఇలాంటివన్నీ చేస్తుందనమాట. ఇది పెళ్లి వీడియోలో నేను ఏదేదో మాట్లాడేస్తూ ఉన్నాను. సో, కొన్ని కొన్ని కొంతమందిని కలిసినప్పుడు కొన్ని కొన్ని గుర్తొస్తూ ఉంటాయి. ఎమోషన్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మీకు నార్మల్‌గా వీడియో ఎడిటింగ్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్తూ ఉన్నాను. ఇంకా ఫైనల్‌గా అయితే పెళ్ళైతే అయిపోయింది. మేము రిటర్న్ అయితే వచ్చేస్తూ ఉన్నాం. పెళ్లి కూతురు వాళ్ళ ఊరు మాకు దగ్గరే అండి, తిరుపతికి చంద్రగిరి దగ్గర. ఇంకా ఇంటికొచ్చి ఆ రోజు ఏంటంటే రథసప్తమి అనమాట, ఫ్రైడే రోజు. అందుకోసం అని చెప్పి నేను ఇంటికొచ్చి మళ్ళీ క్లీన్ చేసుకొని, ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని టెంపుల్‌కి వెళ్ళి రావాలి అన్నట్టు మేమైతే బయలుదేరిపోయాం. ఇంకా టైర్డ్ అయిపోయానండి వచ్చేసరికి అక్కడి నుంచి. తర్వాత మళ్ళీ విలేజ్‌కి వెళ్ళి అక్కడ ఏదో పని ఉంటే చూసుకొని అలా ఇలా తిరిగి వచ్చేసరికి మాకు ఈవినింగ్ 4 అయితే అయిపోయింది. 4 ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఖాళీగా ఏం లేనండి. మళ్ళీ ఇంట్లో వాషింగ్ మిషన్స్‌కి బెడ్షీట్స్ అవన్నీ వేసి ఇండ్లన్నీ క్లీన్ చేసి తర్వాత దీపం అయితే పెట్టాను. ఫైనల్‌గా అన్నీ అయితే అయిపోయాయి. సింక్‌లో ఒక 2 గిన్నెలు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ గిన్నెలు కడుగుదామని చెప్పి శారీలో అలానే ఉన్నాను. ఈ శారీ ఏంటంటే మనం సన్నగా ఉన్నా కూడా అసలు ఎలా తెలుస్తుందంటే అలా తెలుస్తుందండి. సో, పట్టు శారీ 2 శారీస్ నాకు నచ్చాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజెస్ నాకు నచ్చినవి తీసుకుంటాను. కలర్స్ డిఫరెంట్‌గా వాటికి మ్యాచెస్ అయ్యేటువంటి శారీస్, పట్టు శారీస్ తీసుకుంటానన్నమాట. ఇవైతే మాకు దగ్గర దగ్గర 2000 అలా పడిందండి శారీ అయితే. ఇంకా ఫైనల్‌గా వీడియో అయితే ఇది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.